Hi guys, welcome to EswarSrija. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి Coconut Milk shake అది ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మీకు చూపిస్తా. కొబ్బరి ముక్కలను ఇలా చిన్న చిన్నగా ముక్కల కింద చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అందులో కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పాలని స్ట్రెయినర్లో వేసి వడకట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పాలు ఇలా తీసుకోవాలి. ఇవి నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండి. ఇందులో జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్, గుమ్మడికాయ గింజలు, సన్ఫ్లవర్ గింజలు, పుచ్చపప్పు. మార్నింగ్ అంతా నానబెట్టుకొని నైటు నేను సాయంత్రం అట్లా చేస్తానండి మిల్క్ షేక్ అనేది. అంటే ఆ టైంలోనే పిల్లలు ఏదో ఒకటి చేయమంటారని నేను ఆ టైంలో 4:30, 5కి చేసి ఈ మిల్క్ షేక్ అనేది వాళ్ళకి ఇస్తాను. చక్కెరకేళి ఆప్షన్ అండి, వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ముందుగా మిక్సీలో నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి మిక్సీ ఆడుకుందాం. మిక్సీ ఆడుకున్న తర్వాత అందులో ముందుగా మనం తీసుకున్న కోకోనట్ మిల్క్ని వేసి మిక్సీ ఆడుకుందాం. చెప్పాను కదండి, చక్కెరకేళి అది మీ ఇష్టం, వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. అందులో 2 స్పూన్లు షుగర్. నాకు ఎండు ఖర్జూరం పొడి లేక షుగర్ వేస్తున్నానండి, కానీ ఎండు ఖర్జూరం పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. మిగతా పాలు కూడా మొత్తం అన్నీ వేసి అందులో ఐస్ క్యూబ్ వేసి మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు మాత్రం స్ట్రాంగ్గా ఉంటారు, పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు. దీనివల్ల వాళ్ళ మెమొరీ కూడా షార్ప్గా ఉంటుంది. అంతే, కోకోనట్ మిల్క్ రెడీ. మీకు కనుక నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి.